Hi friends, welcome to my channel. చాలామంది ఏదైనా పని ప్రారంభించాలనుకున్నప్పుడు, ఓకే ఇప్పుడే దీనికి టైం ఉంది కదా, నేను కరెక్ట్గా ఆ టైంలో స్టార్ట్ చేస్తాను, జస్ట్ 1 అవర్ 2 అవర్స్ లేదంటే 1 డే 2 డేస్లో అయిపోయింది అనుకుంటా. కానీ ఇలా ప్లాన్ చేసుకునేటప్పుడు ఒక చిన్న విషయాన్ని మర్చిపోతూ ఉంటారు. ఏంటంటే అది పని స్టార్ట్ నిజంగా యాక్చువల్ వర్క్ స్టార్ట్ అవ్వటానికి ముందల కొంచెం ప్రీ వర్క్ అనేది ఎప్పుడూ ఉంటుంది, ఎప్పుడు కూడా ఉంటుంది. దానికి కొంత టైం మనం కేటాయించాలి. లేదంటే ఏదంటే మీరు షెడ్యూల్ చేసుకున్నారో 1 అవర్ 2 అవర్స్ లేదంటే 1 డే 2 డే, వీటిల్లో కొంత ఆ ప్రీ వర్క్కే పోతుంది. అప్పుడు ఆటోమేటిక్గా మనం అనుకున్న టైంకి అది పూర్తవుతుందా అంటే పూర్తవదు. సో ఎప్పుడు కూడా ఈ ప్రీ వర్క్ని అంటే అసలైన పని స్టార్ట్ అవటానికి ముందల కొంచెం ముందల ప్రీ వర్క్ అనేది ప్రతిదానికి ఉంటుంది కదా, దాన్ని మనం కన్సిడర్ చేయనప్పుడు మనం ఏదైతే ప్లాన్ చేసుకున్నామో ఆ వర్క్లో ఈ టైం కాస్త పోతుంది. అప్పుడు ఆటోమేటిక్గా వర్క్ డిలే అనేది జరుగుతుంది. సో ఎప్పుడు కూడా పనిని స్టార్ట్ కరెక్ట్గా ఈ టైం నేను స్టార్ట్ చేస్తాను అనుకున్నప్పుడు దానికన్నా ముందలే కొంత టైం ముందలే స్టార్ట్ చేయడం చాలా మంచిది. ఎందుకంటే మనం ప్రిపేర్ చేసుకొని మొత్తం సెట్ చేసుకొని అది ఏ పని అయినా కానీ అసలు యాక్చువల్ వర్క్ స్టార్ట్ అయ్యేపాటికి ఎట్లేదని కొంత టైం పడుతుంది. కాబట్టి మనం ఎంత వీలైతే అంత ముందలే ఆ పని స్టార్ట్ చేయడం అనేది చాలా మంచి ఆలోచన. చాలామంది ఇది మిస్ అవుతూ ఉంటారు కాబట్టి వాళ్ళు అనుకున్న పని కొంచెం లేటుగా పూర్తవుతుంది. లేటుగా ఎందుకు పూర్తి ఆ తర్వాత వాళ్ళకి తెలుస్తుంది లేటుగా ఎందుకు పూర్తయింది అంటే అసలైన వర్క్ ఆలస్యంగా స్టార్ట్ అయింది. ఆలస్యంగా ఎందుకు స్టార్ట్ అయింది అంటే ఆ వర్క్ స్టార్ట్ అవడానికి ఏ అయితే కావాలో అవన్నీ సిద్ధం చేసుకోవటానికి కొంత టైం పట్టింది. యాక్చువల్ ప్లానింగ్లో ఈ సిద్ధం చేసుకోవటానికి ఏ టైం అయితే పడుతుందో ప్లానింగ్ అప్పుడు అది లేదు. సో సిద్ధం చేసుకోకుండా ఎవరు వర్క్ అయితే స్టార్ట్ చేయరుగా. సో కంపల్సరీ ఆ బిట్ మిస్ అవుతారు కాబట్టి వర్క్ అనేది డిలే అవుతుంది. సో ఎప్పుడైనా అది గుర్తుపెట్టుకోండి, ఒక పని చేయాలనుకున్నప్పుడు కొంచెం ముందలే స్టార్ట్ చేసుకోండి. టైం ఉంది కదా, ఇప్పుడు అంత అవసరం లేదు, కరెక్ట్గా నేను అప్పుడు స్టార్ట్ చేస్తాను. ఇది నేను చెప్పేది ఇది స్టూడెంట్స్కి, కాలేజీ స్టూడెంట్స్కి, యూనివర్సిటీ స్టూడెంట్స్కి కాదు, జనరల్గా లైఫ్లో ఎవరికైనా సరే ఒక పని మొదలు పెట్టాలి అనుకున్నప్పుడు దాన్ని కొంచెం ముందలే మొదలు పెట్టుకోవడం చాలా మంచిది. అది ఒక ప్రాక్టీస్గా మలుచుకోండి. దాని రిజల్ట్స్ ఎవరైతే ఇది ఫాలో అవుతారో వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. మిగిలిన వాళ్ళు అనొచ్చు, ఏముంది అవసరం లేదు, అట్లా కూడా స్టార్ట్ చేసి కూడా చేసుకోవచ్చు అని. స్టార్ట్ చేసి కూడా మేబీ చేసుకోవచ్చేమో, కానీ దానికి తగ్గ స్ట్రెస్ని మీరు బేర్ చేయాల్సి ఉంటుంది. సో ఎప్పుడు కూడా ఒక పనిని మొదలు పెట్టాలి అనుకున్నప్పుడు దాన్ని కొంచెం ముందలే స్టార్ట్ చేసుకోండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.